లక్ష్మీదేవి ఫోటో పెట్టాలనుకున్న వాళ్ళు లక్ష్మీదేవికి అనేక రకాలైన రూపాలు ఉన్నాయి. వాటిల్లో కూర్చొని ఉన్నటువంటి లక్ష్మీదేవి ఫోటో పెట్టుకోండి. నిలబడి ఉన్న లక్ష్మీదేవి ఫోటో ఎప్పుడైనా సరే వ్యాపార స్థలంలోనే ఉండాలి. కూర్చొని ఉన్న లక్ష్మీదేవి ఫోటో ఇంట్లో ఉండాలి. అది కూడా లక్ష్మీదేవి తామర పువ్వులో కూర్చొని ఒక చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నట్లుగా ఇంకొక చెయ్యి అభయముద్రలో ఉన్నటువంటి ఫోటో పెట్టుకోండి. ఆ ఫోటోలో కూడా లక్ష్మీదేవి ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకొని ఆ తల్లికి అభిషేకిస్తున్నట్లుగా ఉండాలి. పద్మంలో కూర్చొని ఉండాలి. అలాంటి లక్ష్మీదేవి ఫోటో మీరు ఇంట్లో పెట్టుకుంటే మీరు లక్ష్మీదేవి ఫోటో ఏ దిక్కులో ఉంచారో ఆ దిక్కును బట్టి విశేషమైన ప్రయోజనాలను సిద్ధింపజేసుకోవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.